Hi, hello, praise the Lord. ఈరోజు పరిశుద్ధాత్మ స్వరం, టుడే హోలీ స్పిరిట్ వాయిస్. ఈరోజు పరిశుద్ధాత్ముడు మీతో మాట్లాడుతున్న ఒక చక్కని మాట విందాం. ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుతున్నాను, వినండి. నీవు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను అనుసరించి ఆయన మార్గములలో నడుచుకొనిన యెడల యెహోవా నీకు ప్రమాణము చేసినట్లు ఆయన తనకు ప్రతిష్ఠిత జనముగా నిన్ను స్థాపించును. Praise God, hallelujah. ఏమంటున్నాడండి దేవుడు? ఈ ఉదయం నీతో చక్కని మాట ప్రభు మాట్లాడుతున్నాడు. నేను నిన్ను స్థాపించబోతున్నాను. Praise the lord, hallelujah. ఏమంటున్నాడు? నేను నిన్ను స్థాపించబోతున్నాడు. ఈ వాగ్దానాన్ని దేవుడు ఊరకనే చేయట్లేదు, ఉత్తగా చేయట్లేదు, ప్రమాణపూర్వకంగా చేస్తున్నానని వాక్యం సెలవిస్తుంది. ఆయన ప్రమాణం చేసి చెప్తున్నాడు, నేను నిన్ను స్థాపించబోతున్నాను. రిసీవ్ చేసుకున్నారు ఈ మాట? ఇజ్రాయేలు ప్రజలతో ఈ మాట దేవుడైన యెహోవా మాట్లాడుతున్నాడు. వారు అరణ్య ప్రయాణం చేస్తున్నారు కదా, నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తులో నుంచి వారు విడిపించబడి, ఒక్క రాత్రిలో విడిపించబడి వారు ప్రయాణమై వాగ్దత్వ దేశానికి, పాలు తేనెలు ప్రవహించు కనాను దేశానికి వాళ్ళు వెళ్తూ ఉన్నారు. వాళ్ళు ఇంకా మార్గంలోనే ఉన్నారు, వారు ఇంకా సగంలోనే ఉన్నారు, వాళ్ళు ఇంకా గోల్ రీచ్ అవ్వలేదు. అక్కడికి వెళ్ళాలి, ఆ స్వాస్థ్యాలు పొందుకోవాలి, వారు వ్యవసాయాలు చేసుకోవాలి, వారు సంపాదించుకోవాలి. బోలెడుందండి, బోలెడుందండి. వారు ఇంకా సగంలోనే ఉండగా, వారి ప్రయాణం ఇంకా పూర్తవకుండానే, వాళ్ళ గోల్ రీచ్ అవ్వకుండానే, వారు చాలా ప్రయాసపడుతున్న సమయంలోనే దేవుడైన యెహోవా ఇజ్రాయేల్ ప్రజలతో ఇలా మాట్లాడుతున్నాడు, నేను మిమ్ములను స్థాపిస్తాను. Praise the lord, hallelujah. మన ప్రయాణాలు కూడా ఇంకా సగంలోనే ఉన్నాయి కదా. నడిచి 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 యాత్ర చేసి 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 అలసిపోయినటువంటి జీవితాలతో ఇంకా ఎప్పుడు ఇంకా ఎప్పుడు ఇంకా ఎప్పుడని అలసిపోయిన జీవితాలతో ఇంకా ప్రయాణం చేస్తూనే ఉన్నాం. మనం అనుకున్న ఆశలు కానీ, మనం అనుకున్న గోల్కి కానీ, మనం అనుకున్నటువంటి విధానాలకు కానీ దేనికి కూడా మనము ఆ రీచ్ అవ్వలేకపోతున్నాం. కానీ ఈ యొక్క అరణ్య ప్రయాణంలో ఇంకా ప్రయాణంలో నువ్వు సగంలోనే ఉన్నావు, నీ గోల్కి ఇంకా నువ్వు రీచ్ అవ్వలేదు, ఆశలు ఇంకా నెరవేరట్లేదు, కోరికలు ఇంకా నెరవేరట్లేదు. అయితే నీకు ఉదయం మంచి మాట, దేవుడు నిన్ను స్థాపించబోతున్నాడు.
I will established. Already settle అయిపోయిన వాళ్ళ గురించి మాట మాట్లాడట్లేదండి దేవుడు. సెటిల్ అయిపోయి, గోల్కి రీచ్ అయిపోయి, ఆశలు నెరవేరిపోయి, కోరికలు నెరవేరిపోయిన వారి గురించి కాదండి ఈ వాగ్దానము. ఇంకా ప్రయాణములో సగములోనే ఉండి నడవలేక, ప్రయాణము చెయ్యలేక అలసిపోతూ ప్రయాణం చేస్తున్న వారికి ఈ శుభవార్త. గోల్ రీచ్ అవ్వలేక, ఆశలు నెరవేర్చుకోలేక, కోరికలు నెరవేరక ఉన్నారు చూడండి, మీకే ఈ వాగ్దానం దేవుడు ఉదయం చేస్తున్నాడు. మరొక వాక్యాన్ని చదువుతున్నాను, చాలా జాగ్రత్తగా వినండి. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయము ముప్పై మూడవ వచనం. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయము ముప్పై మూడవ వచనం. ఒక విధముగా చూచితే మీరు నిందలను బాధలను అనుభవించుట చేత పది మందిలో ఆరడపరితిరి. విన్నారా ప్రీతి వచనమా? నిందలు, బాధలు, అవమానాలు మీరు పడుతూనే ఉన్నారు. పది మందిలో మీరు ఆరడపరితిరి అంటే అల్లరైపోతున్నారు, ఎగతాళైపోతున్నారు. ఎంత కష్టపడినా, ఎంత సంపాదిస్తున్నా, రాత్రింబవళ్ళు కష్టపడుతున్నా, సంపాదిస్తున్నా ఇంకా జీవితాలు సెటిల్ అవ్వల, ఇంకా మీ జీవితాలు ఒక కొలిక్కి రావట్లే కదా, చాలా బాధపడుతున్నారు కదా. అయితే ఉదయం నీ హృదయమును దేవుడు ధైర్యపరిచే ఒక ప్రమాణాన్ని చేస్తున్నాడు. నేను నిన్ను స్థాపించేదను. Praise the lord, హల్లెలూయా. ఎంత కష్టపడుతున్నావో, పొద్దుగూకుల రెస్ట్ లేదు అసలు నీకు. తెస్తున్న రూపాయి ఏమైపోతుందో తెలియట్లా, సంతోషం ఉండట్లా, గొడ్డులాగా కష్టపడతా ఉన్నారు, పనులు చేస్తూ ఉన్నారు, జీవితం సెటిల్ అవ్వక అల్లరి పాలైపోతూ ఉన్నారు, ఎగతాళి పా పాలైపోతూ ఉన్నారు, నిందల పాలైపోతూ ఉన్నారు. పిల్లల లైఫ్ సెటిల్ అవ్వట్లా, మీ లైఫ్ సెటిల్ అవ్వట్లా, ఒక కొలిక్కి రావట్లా. వరదలో గనక కొట్టుకెళ్ళిపోతే ఎక్కడో ఒక మూల ఉన్నటువంటి కర్రను పట్టుకొని బ్రతుకు జీవుడా అంటూ బ్రతుకుతున్నట్లుంది లైఫ్. అయితే దేవుడు నీతో ఉదయమే నీకు వాగ్దానం చేస్తున్నాడు. ఆయన నిన్ను స్థాపిస్తాడు, ఆయన నిన్ను కట్టబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. నా దేవుడు నిన్ను స్థాపించేయబోతున్నాడు, నా దేవుడు నిన్ను కట్టేయబోతున్నాడు అండి. యోసేపు గురించి ఒక మంచి సాక్ష్యం ఉంటుంది, ఒక మంచి వాక్యం ఉంటుంది. ఏంటి? యోసేపు ఫరోకి తండ్రిగా, ఫరో ఇంటి వారికి ప్రభువుగా, అంతేకాదు ఐగుప్తుకు ఏలికగా ఉన్నాడు యోసేపు. దేవుడు అతన్ని స్థిరపరిచాడు, యోసేపుని స్థిరపరిచేశాడండి యోసేపుని దేవుడు. నిన్ను కూడా స్థిరపరచడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. యోసేపు కొట్టబడినవాడు కాదా? అన్నల చేత చేదరించుకున్నవాడు కాదా? గుంటలో పడవేయబడినవాడు కాదా? పరాయి దేశమునకు ఒక గొర్రెనో ఏదో పశువును అమ్మినట్లు అమ్మివేయబడినవాడు కాదా? అక్కడ చెయ్యరాని తప్పుకి నింద అనుభవించినవాడు కాదా? చూడండి ఎంత భయంకరమైనటువంటి బాధలు పడ్డాడు. అన్నీ అయిపోయినాయి. నీ జీవితంలో కూడా కొట్టబడ్డావు, నెట్టబడ్డావు, అవమానించబడ్డావు, నిందలు పడ్డావు కదా. ఇంక మిగిలిందేంటి? మిగిలిందేంటి? నిన్ను స్థాపించబోతున్నాడు. యోసేపుని దేవుడు ఫరోకి తండ్రిగా, ఫరో ఇంటి వారికి ప్రభువుగా, ఐగుప్తుకి ఏలికగా దేవుడు స్థాపించేశాడండి. నీది నెక్స్ట్ అదే. దేవునికి స్తోత్రం కలుగునగాక.
యోసేపులాగా పడిన బాధలన్నీ పడ్డావు. యోసేపుని దేవుడు స్థాపించాడు, నిన్ను కూడా దేవుడు స్థాపించబోతున్నాడు. ఒక మంచి స్థానంలో, ఒక మంచి స్థాయిలో దేవుడు నిన్ను, నీ పిల్లల్ని, నీ కుటుంబాన్ని దేవుడు స్థాపించునుగాక అని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను. ఓకేనండి, అర్థమైందా మీకు? అయితే మనందరం కలిసి ప్రార్థన చేద్దాం. ఈ వాగ్దానం మీ జీవితంలో స్థిరపరచబడినట్లుగా కళ్ళు మూసుకుందాం, ప్రార్థనలో ఏకీభవిద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు, స్తుతులు, ఘనత, ప్రభావములు తండ్రి. ఈ ఉదయం మీరు మాట్లాడారు నీ ప్రజలతో నాయన. అయా నా తండ్రి, ఇదిగో నాయన, ప్రయాణము చేయలేక అలసిపోతున్న నీ ప్రజలు గమ్యానికి చేరుకోలేక, గోల్కి రీచ్ అవ్వలేక ప్రభా, ఆశలు కోరికలు నెరవేరలేక బలహీనమైపోతూ బాధలు పడుతున్నటువంటి నీ ప్రజలతో ఈ ఉదయం ఒక మంచి వాగ్దానం చేశారు. నేను నిన్ను స్థాపించును అన్న వాగ్దానం చేశారు. నీకు స్తోత్రాలు ప్రభా. అంతేకాదు అయ్యా, ప్రతి నిత్యము నిందల చేత, అవమానాల చేత ఆరడి పరిపోతున్నారు, అలరైపోతున్నారు, ఎగతాళి చేయబడుతున్నారు. బంధువుల దగ్గర, అనేక మంది దగ్గర, కొలీగ్స్ దగ్గర, ఇరుగు పొరుగు వారి దగ్గర అల్లరైపోతున్నారు ప్రభా.
అయా నా తండ్రి ఎంత కష్టపడుతున్నా జీవితం కొలిక్కి రావట్లా, అయా స్థాపించబడట్లేదు. కానీ ఉదయం మానము చేస్తూ మాట్లాడుతున్నారు, నేను నిన్ను స్థాపించదని మీరు మాట్లాడుతున్నారు. యోసేపును స్థాపించినట్లుగా నీ ప్రజలను మీరు స్థాపించబోతున్నందుకు నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ మహింపరుస్తున్నామయ్యా. యోసేపు జీవితంలో కొట్టబడ్డాడు, నెట్టబడ్డాడు, అమ్మివేయబడ్డాడు, నిందల పాలైపోయాడు. అయ్యా తర్వాత యోసేపును మీరు స్థాపించారు. నీ బిడ్డల జీవితంలో కొట్టబట్టం అయిపోయింది, నెట్టబట్టం అయిపోయింది, నిందల పట్టం అయిపోయింది, అవమాన పట్టం అయిపోయింది. ఇక నెక్స్ట్ నీ బిడ్డలు మీరు స్థాపించబోతున్నందుకు, స్థిరముగా నిలబెట్టబోతున్నందుకు, అద్భుతమైన కార్యం నీ ప్రజల పట్ల మీరు చేస్తున్నందుకు నేను స్తుతిస్తున్నాను. ఈ వాక్యాన్ని, వాగ్దానాన్ని అయా ప్రవచనాత్మకంగా నీ బిడ్డలు రిసీవ్ చేసుకున్నారు. నీ బిడ్డల జీవితంలో ఈ యొక్క వాక్యమును, వాగ్దానమును స్థిరపరచమని, నీ బిడ్డలను మీరు, నీ ప్రజలను మీరు స్థాపించమని, అద్భుతమైన మేలు చేసి నడిపించమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్. ప్రియ జన్మ, ఈ వర్తమానం విని మీరు బలపరచబడి ఉన్నారని నేను నమ్ముతున్నాను. అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మా దాకా పంపించండి. మీ కొలీగ్స్కి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి ఈ లింక్ షేర్ చేసి మీ ద్వారా వాళ్ళకి మేలు, దేవుని ద్వారా మీరు కృప పొందినట్లుగా చూసుకోండి. God bless you. Praise the Lord.